Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ఆలు కర్రీ చేసుకుందాం గ్రేవీ తోటి. సో అండి, నేను వెరైటీగా చేస్తా ఆలు గ్రేవీ. దీన్ని ఆలుగడ్డలు ఉడికించి పొట్టు తీసి ముక్కలు కోసుకున్నా చూడండి ఇవి. తర్వాత దీంట్లోకి గ్రేవీ ఏంటంటే ఒక చిన్న కప్పు జీడిపప్పు, ఒక స్పూను గసగసాలు, ఒక 2 స్పూన్లు కొబ్బరి ముక్కలు, ఒక ఉల్లిపాయ. తర్వాత కొన్ని బీన్స్ వేసా, ఒక 5-6 కాయలు బీన్స్ వేసా. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బీన్స్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, నేను ఇంట్లో ఉన్నాయని వేసేస్తున్నా ఆలు కర్రీకి. నెక్స్ట్ ఉల్లికాడలు, కొత్తిమీర, మెంతికూర, ఒక చిన్న ముక్క క్యాప్సికమ్, 2 టమాటాలు, పొడవుగా చీరుకున్న పచ్చిమిర్చి. అంటే నెక్స్ట్ ఏం చేద్దామంటే ఇప్పుడు మనం ఫస్ట్ గసాల మిక్సీ జార్లో, తర్వాత కొబ్బరి, ఈ రెండు నలిగిన తర్వాత జీడిపప్పు, జీడిపప్పు నలిగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి మిక్సీలో. ఇవి 4 నలిగిన తర్వాత ఈ టమాటాలు అందులోనే వేసేసుకోవాలి. ఇవి మొత్తం కలిపి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది చూడండి, ఇప్పుడు ఇది కొబ్బరి, గసాలు, జీడిపప్పు మిక్సీ పట్టేసాను. అది మెదిగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయలతో పాటు టమాటాలు. నేను 3 ఆలుగడ్డలు తీసుకున్నా, అందుకనే 2 టమాటాలు వేస్తున్నా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లో కాస్త జీలకర్ర, ఆవాలు చిటపట్లాడిన తర్వాత మెంతికూర. నేను మెంతికూర మీకు తెలుసు కదా, ప్రతి కూరలో నేను మెంతికూర తాలింపు వేస్తాను. మెంతికూర వాడకం చాలా మంచిది, మనకు మార్కెట్లో రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటుంది. పెద్ద ఆకు దొరకనప్పుడు చిన్నది వేసుకోవచ్చు, చిన్నది దొరకనప్పుడు పెద్ద ఆకు వేసుకోవచ్చు. ఇది వేగింది, కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగిన తర్వాత క్యాప్సికమ్, క్యాప్సికమ్ తర్వాత ఉల్లికాడలు, ఈ ఆలు కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్. అందుట్లో దీంట్లో మనకు మధ్యాహ్నం పూట తింటే, రాత్రి పూట తిన్నా గసగసాలు వేసాం కదా, కొబ్బరి గసాలకి ఆ కాంబినేషన్కి మనకేంటంటే నిద్ర లేమోళ్ళకు నిద్ర బాగొస్తుందండి గసగసాలతోటి. తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిన తర్వాత ఈ బీన్స్ ఉన్నాయి కదా, బీన్స్ ఆప్షన్ మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఉన్నాయి కాబట్టి నేను వేసాను, కూర బాగుంటుంది వేసుకుంటే. ఇవి ఒక్క 2 మినిట్స్ అట్లా మగ్గనిద్దాం. పసుపు వేద్దాం. పసుపు వేసి ఒక్క 2 మినిట్స్ అట్లా మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఒక్క 2 మినిట్స్ మగ్గినాయి కదా చాలు. అల్లం వెల్లుల్లి బీన్స్ కాస్త నూనెలో వేగితే బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకుందాం. దీంట్లో కొబ్బరి, గసాలు, జీడిపప్పులు, ఉల్లిపాయ, టమాటా. ఇది కాస్త వేగాలి బాగా. ఉల్లిపాయ టమాటా అంతా పచ్చివాసన పోవాలి కదా, అందుకని కాస్త నూనె ఎక్కువే పడుతుంది. నూనె సరిపోకపోతే ఇంకొంచెం నూనె వేసుకుందాం. నూనె చాలా పడుతుంది. ఈ గ్రేవీ అంతా మంచిగా కలర్ వచ్చేదాకా వేగాలి కదా, అందుకని కాస్త నూనె ఎక్కువే పడుతుంది. దీంట్లో ఒక స్పూను కారం వేసుకుందాం. ఇది వేగుతున్నది కదా కారం, ఒక్క సగం చెంచా ధనియాల పొడి. ఇది కాస్త వేగాలి. ఈ గ్రేవీ అనేది వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇది చపాతీలకు, అన్నంలోకి ఎంత బాగుంటుంది, పూరీలకి. ఇంకా కాస్త వేగనిద్దాం. కొంచెం కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. కొంచెం నూనె పైకి తేలాలి కదా. మీకు బీన్స్ క్యాప్సికమ్ లేకున్నా పర్లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఈ రెండు అవసరమేం లేదు. కాస్త వేగనిద్దాం. చూడండి, ఇట్లా ఆయిల్ వచ్చేదాకా వేగింది కదా. ఇప్పుడు ఈ పచ్చి వాసన అంతా పోయి మంచిగా వేగింది చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు దీంట్లో ఒక గరిటెడు పెరుగు వేసుకుందాం. టమాటా వేసాం కాబట్టి పెరుగు ఒక్క గరిటెడు వేసాను, చాలు, సరిపోద్ది. దీంట్లో సరిపోను సాల్ట్. నేను గరం మసాలాలు ఏమి వేయనండి అసలు.
చూడండి, పెరుగు వేసిన తర్వాత సరిపోను సాల్ట్ కొంచెం వేస్తే సరిపోలేదు. ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా మగ్గరిద్దాం పెరుగుతో పాటు. నేను ఎక్కువ మసాలాలు ఏవి వాడనండి అసలు. మసాలాలు లేకుండానే మంచి జీడిపప్పు, కొబ్బరి, గసాలు, వాటితో ధనియాల పొడి ఇవన్నీ మంచివే కాబట్టి ఇంతవరకు వేసేసుకోవచ్చు. గరం మసాలా పౌడర్లు అందరు వేస్తూ ఉన్నారు కదా, పౌడర్లు ఎక్కువ వాడొద్దనే అనుకుంటున్నాం మసాలాలు. చూడండి, ఇప్పుడు ఇది పెరుగు కూడా వేగిపోయింది. చూడండి, అట్లా నూనె వస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాం. సిమ్లో పెట్టి కాస్త ఉడకనిద్దాం. జాగ్రత్తగా కలపండి ఇది మొత్తం కూర. ఆలుగడ్డలు ఉడికిన ఆలుగడ్డలు కదా, కాస్త నెమ్మదిగా కలుపుకుంటే ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాం. చూడండి, ఇది వేగింది కొంచెం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం కొద్దిగా. మీరు ఇట్లయినా ఉంచేసుకోవచ్చు కూర, ఇట్లా నచ్చితే ఇట్లా బాగుంటుంది. ఇట్లా కాకుండా నేను వాటర్ పోస్తున్నా. వాటర్ పోస్తే కాస్త గ్రేవీ వస్తుంది. చూడండి ఎంత మంచి వాసన వస్తుందో. మసాలాలు లేకుండా ఆలుగడ్డ కర్రీ గ్రేవీతోటి. చూడండి, ముక్కలు ఈ సైజు పోసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోద్ది. మంచిగా కలియ కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం సిమ్లో పెట్టుకొని. ఇంకా కాస్త వాటర్ పడతాయి. మనం దించేప్పుడు కూర పెట్టుకునేప్పుడు ఇట్లా ఉండాలి, అంటే ఇంకా కాస్త వాటర్ పోయాలి, ఎందుకంటే ఉడికిన తర్వాత వాటర్ పీల్చుకుంటుంది. మనం అన్నం తినేప్పుడు చపాతి తినేప్పుడు ఇట్లా ఉండాలి, అంటే ఇంకా కాస్త పోయాలి వాటరు. చూడండి, ఇంకా కాస్త పోసాను వాటరు. ఇప్పుడు ఉడకనిద్దాం.
ఇప్పుడు పలచగా ఉంది కదా, మనకు ఉడికిన తర్వాత కూర చల్లారిన తర్వాత అప్పుడు గట్టి పడుతుంది. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోద్ది గ్రేవీ చిక్కగా. ఇది అన్నంలోకి మధ్యాహ్నం కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకొని సాయంత్రం చపాతీకి తినేస్తే బాగుంటుంది. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉడికిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసుకొని దించుకుందాం. సిమ్లో పెడితే నెమ్మదిగా అడుగంటకుండా ఉడుకుతుంది. చూడండి కొద్దిగా ఉడికింది. మసాలాలు ఏవి లేకుండా మంచిగా కొబ్బరి, గసాలు, జీడిపప్పు, టమాటా, ధనియాల పొడి. ఇంకొక 2 మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి గ్రేవీ అయిపోయింది కూర. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి కూడా బాగుంటుంది. అంతే, మసాలాలు లేని ఆలు కర్రీ, స్పెషల్ కర్రీ ఇది. చూడండి ఎంత బాగుందో, మంచి వాసన వస్తుంది మసాలాలు లేని కర్రీ. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ప్రతిసారి ఒకేలాగా కాకుండా ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి మీరు. అంతేనండి, ఆలు మసాలా లేని కర్రీ. చూడండి ఎంత బాగుందో. అంతే, ఇట్లా ఉంటే చిక్కగా బాగుంటుంది.